ప్రపంచవ్యాప్తంగా ఆస్కార్ అవార్డులకుండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమా రంగం, కళారంగంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆస్కార్ని ఒక్కసారైనా తాకాలనే కోరిక ఉంటుంది. కానీ ఆస్కార్ దక్కడం అంటే మామూలు విషయం కాదు. మన దేశం నుంచి ప్రతి ఏడాది ఆస్కార్ కోసం చాలానే చిత్రాలు పోటీ పడుతూ ఉంటాయి. కానీ అది అంత సులభం కాదు. అయితే ఆస్కార్ రేసులో తెలుగు చిత్రాలు పోటీ పడనున్నాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ఈ ఏడాది ఏకంగా 5 సినిమాలు ఆస్కార్కి ఎంపికయ్యాయి. ఆ సినిమాలేంటో తెలియాలంటే let's watch the story. ప్రపంచ సినిమా రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే చలనచిత్ర అవార్డ్స్లో ఆస్కార్కు ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. వరల్డ్ వైడ్గా ఉన్న యాక్టర్స్ అలాగే టెక్నీషియన్స్ ప్రతిభను గుర్తించి సత్కరించడం, అత్యుత్తమ సినిమాలను గౌరవించడం ఈ అవార్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. 1929 నుంచి ప్రతి సంవత్సరం ఆస్కార్ అవార్డులు ఇస్తూ వస్తున్నారు. తాజాగా తెలుగు సినిమాల నుంచి 98వ ఆస్కార్ అవార్డ్స్ అఫీషియల్ ఎంట్రీ కోసం తెలుగు నుంచి పంపిన సినిమాల జాబితా ఇప్పుడు బయటకు వచ్చింది. ఆస్కార్ అవార్డ్స్లో బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ విభాగంలో విదేశీ చిత్రాలు పోటీ పడుతుంటాయి. 2026 ఫిబ్రవరిలో ప్రదానం చేసే ఈ 98వ అకాడమీ అవార్డ్స్ ఎంట్రీ కోసం ఈసారి భారతీయ చిత్ర పరిశ్రమల నుంచి మొత్తం 24 సినిమాలు పోటీ పడ్డాయి. ఈ విషయాన్ని selection committee chairperson N Chandra తెలిపారు. అవన్నీ హృదయాలను తాకే సినిమాలేనని చెప్పారు. అయితే ఆస్కార్ ఎంట్రీ కోసం ఈసారి tollywood నుంచి ఏకంగా 5 సినిమాలను పరిగణలోకి తీసుకునడం విశేషం. ఆస్కార్ అవార్డ్స్ కోసం పుష్ప 2, కన్నప్ప, కుబేరా, సంక్రాంతికి వస్తున్నాం, గాంధీ తాత చెట్టు సినిమాలను సెలక్షన్ కమిటీ పరిగణలోకి తీసుకుంది. ప్రతి సంవత్సరం ఇండియన్ సినిమాలో బెస్ట్ అనుకున్న చిత్రాలను ఎంట్రీ కోసం పరిశీలిస్తారు. వాటిలో అత్యుత్తమం అనుకున్న చిత్రాన్ని భారతదేశం తరపున అఫీషియల్ గా ఎంట్రీకి పంపిస్తారు. బాక్సాఫీస్ కలెక్షన్స్ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా మంచి కంటెంట్ ఉన్న సినిమాలనే ఆస్కార్ కి సెలెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు తెలుగు నుంచి కమర్షియల్ సినిమాలను ఎంపిక చేసినట్లు అర్థమవుతోంది. ఒక్క గాంధీ తాత చెట్టు మినహా మిగతా 4 సినిమాలు ఇదే కేటగిరీకి చెందుతాయి. 98వ అకాడమీ అవార్డ్స్ ఎంట్రీ కోసం పుష్ప 2, కన్నప్ప, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలను ఫిలిం ఫెడరేషన్ కు సెలక్షన్ కి పంపడంపై నెట్టింట భారీ ట్రోలింగ్ జరుగుతోంది. అసలు అవి ఆస్కార్స్ అనుకున్నారా, భాస్కర్ అవార్డ్స్ అనుకున్నారా అని నెటిజన్లు అయితే ఓ రేంజ్ లో కామెంట్స్ చేస్తున్నారు. ఆస్కార్ వాల్యూ తీస్తున్నారని సెటైర్లు కూడా పేలుస్తున్నారు. Home Bound, the Bengal Files, Kesari Chapter 2 లాంటి హిందీ సినిమాలు కూడా ఈ లిస్టులో ఉన్నాయి. అయితే చివరకు 24 సినిమాలలో హోమ్ బౌండ్ సినిమాపైనే కమిటీ మొగ్గు చూపింది. ఇండియా తరపున ఈసారి ఆస్కార్ కోసం అఫీషియల్ ఎంట్రీగా సబ్మిషన్ చేయనున్నారు. ఆస్కార్ అవార్డ్స్ కోసం 1957 నుంచి ప్రతి ఏడాది మన దేశం తరపున ఒక సినిమాని ఎంపిక చేసి అధికారిక ఎంట్రీగా పంపిస్తున్నారు. అలా ఇప్పటి వరకు చూసుకుంటే 1957లో మదర్ ఇండియా, 1988లో సలాం బాంబే, 2001లో లగాన్, 2022లో Last Film Show లాంటి సినిమాలు మాత్రమే ఆస్కార్ నామినేషన్ సాధించాయి. ఇక 2024లో లాపతా లేడీస్ సినిమాని ఇండియా తరపున అఫీషియల్ ఎంట్రీగా పంపించారు. కానీ ఆ సినిమా ఆస్కార్ అవార్డుకు నామినేట్ అవ్వలేదు. ఇప్పుడు హోమ్ బౌండ్ అనే హిందీ చిత్రాన్ని అఫీషియల్ గా ఎంట్రీకి సెలెక్ట్ చేశారు. మరి ఈసారైనా Indian cinema best international feature film కేటగిరీలో ఆస్కార్ సాధిస్తుందేమో చూడాలి.